వచ్చేసి హనుమంతుని
आरती का टाइम आप सभी ने।
లక్ష్మణుడు శూర్పణఖకి ముక్కు కోసిన ప్రదేశం అన్నమాట ఇది. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి శృంగేరి మాత టెంపుల్. నామ్
అరవింద్ అరవింద్ అరవింద్.
అరవింద్. మొత్తం ఇక్కడ మహారాష్ట్రలో ఆల్మోస్ట్ టెంపుల్స్ అన్ని కూడా బ్లాక్ కలర్ అయిపోయినాయి అన్నమాట. బుక్ చేసిన వ్యాన్ కూడా Sai Snehal tours and travels అయితే ఉంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ అపార్ట్మెంట్కి దగ్గరలోనే ఇక్కడైతే ఉంది. ఇంకా వ్యాన్ అయితే ఎక్కేసి ఇక్కడ నుంచి డైరెక్ట్ టూరు స్టార్ట్ అవుతుంది. తెల్లారి కాబట్టి మొత్తం కూడా ఇక్కడ సాంగ్స్ అయితే పెట్టినారు. ఎక్కడ చూసినా సాయి సాయి అనే సాంగ్స్ అయితే వస్తున్నాయి. ఇక్కడ మేము బయలుదేరాల్సిన వ్యాన్ అయితే రెడీగా ఉంది. వ్యాన్ అయితే 5 గంటలకు వచ్చింది, కానీ మేము అందరం రెడీ చేసి వచ్చేలోపు 5:30 అట్లా అయిందనమాట. మామూలు మనం ట్రావెలర్ వెహికల్ ఉంటాయి కదా, ఈ ట్రావెలర్ వెహికల్కి 12,000 అయితే వీళ్ళు ఛార్జ్ చేస్తున్నారు. సో ఇంకా చిన్న తక్కువ మంది ఉన్న వాళ్ళకైతేనా ఇట్లా తుఫాన్ వెహికల్స్ తీసుకోవచ్చు. ఇది వచ్చేసి ఎక్కువ మంది అంటే మినిమం 16 మంది అయితే ఉంటాం కాబట్టి పెద్ద వ్యాన్ కావాలా, అందుకే ఇది మినీ వ్యాను, ట్రావెలర్ వ్యాన్ అంటాము. అయితే టీ కోసం ఉన్నారు.
సాయినాథ్ మహారాజ్ కి జై బోలో సాయినాథ్ మహారాజ్ కి. Pickup first.
కొంచెం ముందర బబ్బులు ఏంది సాయాశ్రమం ఇదేనా? భక్త నివాసు.
ఇది వచ్చేసి ఇంకొక ట్రిప్ అన్నమాట ఇల్లు. వ్యాన్కి డీజిల్ పట్టడానికి అయితే పెట్రోల్ బంక్ దగ్గర ఆగినారు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, రీడింగ్ 4000 పైన అయితే వెళ్తుంది. ఇంకా ట్రిప్ విషయానికి వస్తే మొత్తం 12,000 అయితే ఛార్జ్ చేసినారు. మన మధ్యలో వచ్చేసి ఒక 9 మంది జాయిన్ అయినారు కదా, ఆ విధంగా చూసుకున్నా కూడా మొత్తం వ్యాన్ నిండాకి వచ్చేసి 26 మంది అయితే ట్రావెల్ చేస్తున్నాము. సో ఒక్కో పర్సన్కి 450 అట్లా ఛార్జ్ అయితే పడుతుంది అనమాట. ఇలా ఎక్కువ మంది వచ్చినప్పుడు షేరింగ్ తీసుకుంటేనే తక్కువ పడుతుంది, లేదంటే మనకు అంత ఛార్జ్ అయితే అవ్వదు. పోను రాను ఒక లేట్ అయినా సరే వ్యాన్ అయితే సేఫ్గా ఇంటికి అయితే తీసుకెళ్తుంది. రీడింగ్ వచ్చేసి మొత్తం 4200 దగ్గర ఆగిపోయింది. చూడండి, 460 లీటర్లు అయితే డీజిల్ పట్టుకున్నాము. ఇంకా తెల్లారలేదు కాబట్టి రోడ్డు మొత్తం కూడా స్ట్రీట్ లైట్ వేసినారు. మొత్తానికైతే 8-9 కల్లా టెంపుల్ చేరుకోవాలని చెప్పేసి మళ్ళీ మార్నింగ్ 6కే బయలుదేరేసాము. ముక్తిధామ్ వెళ్తున్నాము.
చలికి పట్టకపోయినాయిలే.
సేమ్ ముక్తిధామ్ అనమాట. ఇది ముక్తిధామ్ అనమాట. ముక్తిధామ్ లోపలికి అయితే వెళ్తున్నాము. ఇది ఎంట్రన్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ముక్తిధామ్ అనమాట. ముక్తిధామ్ దగ్గర మీరు చూసినట్టయితే ఇక్కడ చిన్న ఒక వాటర్ ఫాల్ లాగా అయితే ఉంది. ప్రజెంట్ అయితే ఇది ఆన్లో లేవు అనమాట, వాటర్ కూడా లేవు. చూడండి, మొత్తం కూడా ఎండిపోయింది ఇది. ఇక్కడ మీరు చూసినట్టయితే చిన్న నందిలాగా అయితే ఒకటి ఉంది. ఇవి మొత్తం కూడా అసలు వాటరే లేవు, మొత్తం ఖాళీగా అయితే ఉంది ఇది. ముక్తిధామ్లో అందరం కూడా దర్శనం చేసుకుని, ఇది వచ్చేసి నాసిక్లో ఉంది. అన్న ఫోటోగ్రాఫరు ప్రతాప్ అన్న, ఇదంతా గ్యాంగ్ మొత్తము 26 మంది పైన అయితే వ్యాన్లో అయితే రావడం జరిగింది. మేమైతే మొత్తం లోపలికి వస్తానే వీళ్ళందరూ కూడా ఫొటోస్ తీసుకుంటున్నారు. ఇక్కడ మీరు చూసినట్టయితే ఇక్కడ సాయిబాబా మరియు వీళ్ళంతా కూడా ఉన్నారు. చూడండి, మందిరం అయితే చాలా పెద్దది ఇది. ఇక్కడ మీకు ఎంట్రన్స్లోనే దండం పెట్టుకునే ఆమె ఫోటో అయితే ఉంది.
ఇక్కడ వచ్చేసి మరొక ఆయన ఫోటో ఉంది. చూడండి ఎంత పెద్దది, పెద్ద ఆడిటోరియం లాగా అవుతుంది ఇది. అంతా కూడా మందిరము. ఇక్కడ కూడా శ్రీ కార్తీక్ స్వామి. ఇక్కడ అసలు లేడీస్కి అలౌ లేదంట, ఎందుకో ఏమో తెలిసిన వాళ్ళంటే ఒకసారి కామెంట్ చేయండి. నిదానంగా
पास पास
ఇక్కడ చూడండి శివలింగాల రకాలు అయితే చాలా ఉన్నాయి. మరియు ఇక్కడ మీరు డైరెక్ట్గా చూడండి, శివలింగంకి పైన ఎదురుగా మీరు చూసినట్టయితే అద్దం కనిపిస్తుంది చూడండి. అంతే శివలింగం మొత్తం కొంచెం డౌన్లో ఉండడం వల్ల పైన అద్దం పెట్టినారు. ఆ అద్దంలోంచి మనమైతే శివలింగాన్ని చూడొచ్చు.
మహారాష్ట్రలో కొలువైనటువంటి ముక్తిధామ్ అనే ప్రదేశం ఇది. సకల దేవతల పుణ్యక్షేత్రము. ఇందులో పార్వతీ పరమేశ్వరులు, కైలాసము, బద్రీనారాయణుడు మరియు గణపతి, దత్తాత్రేయుడు, కబీర్ దాస్ ఉన్నటువంటి సకల దేవతల పుణ్యక్షేత్రం అన్నమాట. ఇందులోకి అడుగుపెట్టిన వాళ్ళందరూ కూడా మరేక పుణ్యక్షేత్రాలకి వెళ్ళాల్సిన అవసరం లేకుండా ప్రతి దేవుణ్ణి కూడా ఇక్కడ మనం దర్శించుకోవచ్చు. పుణ్యధామం అనే పేరుతో ఈ క్షేత్రాన్ని Shirdi కి వచ్చినటువంటి ప్రతి భక్తాదులు కూడా ఇక్కడికి విచ్చేసి పవిత్రమైనటువంటి ఈ క్షేత్రాన్ని సందర్శించి తమ మొక్కుబడులు చెల్లించుకొని వెళ్తూ ఉంటారు. ఇక్కడ ఉన్నటువంటి సకల దేవతల యొక్క పుణ్యక్షేత్రమైనటువంటి ముక్తిధామ్కు ఇటు అటు వెళ్తున్నటువంటి నాసిక్ త్రయంబకం వెళ్ళే ప్రతి భక్తాదులు కూడా ఇక్కడ దర్శించుకొని స్వామివార్లందరినీ దర్శించుకొని ఆశీర్వాదాలు అందుకొని తమ తమ ప్రదేశాలకు వెళ్తూ ఉంటారన్నమాట.
తర్వాత ఏ ప్లేస్కి తీసుకెళ్తారనేది కూడా నాకు ఐడియా లేదు. డైరెక్ట్ వ్యాన్ ఎక్కడైతే ఆపుతారో అక్కడ నేను దిగిన తర్వాత అక్కడ ఉన్న టెంపుల్ని అయితే నోటీస్ చేస్తున్నానే తప్ప చాలా థ్రిల్లింగ్ అయితే ఉంది జర్నీ. ఇక్కడైతే వ్యాన్ పెట్టేసి ఇక్కడ మనకు దగ్గరలో అయితే మెయిన్ రోడ్డుకే మనం డాబా అంటాం కదా, ఆ విధంగా ఇక్కడైతే హోటల్లోకి తినేకైతే వెళ్తున్నాము. చూడండి ఎంట్రన్స్ మామూలు పెళ్లి పందిరి లాగా ఉంది మొత్తము. తాతయ్యలు అయితే డెకరేషన్ చేసినారనమాట. చిన్న మండపం లాగా ఉంది. ప్లస్ రూమ్ బుకింగ్ సెంటర్ కూడా ఉంది. చిన్న పార్క్ లాగా కూడా ఉంది. లోపల చూసినట్టయితే మనకు ఫుడ్ వచ్చే వరకు చిన్నపిల్లలు ఆడుకోవడానికి పార్క్ లాగా ఏర్పాటు చేసినారు చూడండి. ఎంత పార్కు, చిన్న చిన్న టైర్లు పెట్టి ముందర ఎట్లుందో చూద్దాం ఒకసారి. టాయిలెట్స్ అవైలబుల్ ఉన్నాయి. అదేవిధంగా చిన్న మినీ రిసార్ట్ లాగా అయితే ఉంది. మెస్సాజ్ చైరు 100 రూపాయలంట. ఇక్కడైతే చిన్న ట్రాక్టర్ పెట్టినారు, ముందర పొగ్గట్టం అవన్నీ పెట్టినారు. చాలా బాగుంది రిసార్ట్ ఇది. కానీ ఇక్కడ దోశ కాస్ట్ వింటే ఆశ్చర్యపోతారు అసలు. ఒక దోశ వచ్చేసి 90 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు ఇక్కడ. మహారాష్ట్రలో చెరుకు మరియు ఎర్రగడ్డలు బాగా అయితే పండిస్తారు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ట్రాక్టర్కి వెనకాల 2 ట్యాలీలు అయితే ఉన్నాయి చూడండి. ఈ ట్యాలీలు మొత్తం కూడా చెరుకు నింపుకొని వెళ్తూ ఉంటారు. మొత్తానికి చాలా దూరం ప్రయాణించిన తర్వాత ఇక్కడ బోర్డు అయితే నేను గమనించిన. ఈ బోర్డులో మీరు చూసినట్టయితే నాసిక్ అని ఉంది, మరియు పక్కన త్రయంబకేశ్వరం టెంపుల్ అని కూడా ఉంది. సో ఇప్పుడైతే త్రయంబకేశ్వరం వెళ్ళిపోతున్నాము. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది ఒక ప్రైవేటు టోల్ గేట్ అనమాట. వీళ్ళు ఆపి ప్రతి ఒక్క బండికి అయితే అమౌంట్ తీస్తున్నారు. ఇదేం కర్మ మనకి, ఏ దేవాలయానికి పోయినా కూడా ఈ టోల్ గేట్లో ఇదంతా పెద్ద రచ్చ, ఎప్పుడు పోతుందో ఏమో. ఇక్కడైతే వ్యాన్ పెట్టేసి మనకు దగ్గరలో ఇక్కడ జాయింట్ వీల్ దగ్గర కనిపిస్తుంది కదా, దాని బ్యాక్ సైడ్ వెళ్తేనే త్రయంబకం చేరుకోవచ్చు. సో ఇప్పుడు వచ్చేసి త్రయంబకంలో కూడా మొబైల్స్ అలా ఉన్నాయంట. లోపల కూడా ఒకసారి షూట్ చేద్దాం రండి. చూడండి ఇక్కడ శ్రీ త్రయంబకేశ్వర స్వామి టెంపుల్. ఇంకా స్ట్రైట్ వెళ్ళాలి మనమైతే. మన వెహికల్ అయితే పైన పెట్టేసి అక్కడి నుంచి డౌన్లో అంతా నడుచుకుంటూ వస్తున్నాము. మరి కాసేపట్లో జాయింట్ వీల్ అయితే ఎక్కుదాం. పైకి ఎక్కిన తర్వాత ఎట్లా ఉందని చూద్దాం ఒకసారి. పేరు నామ్
అరవింద్. అరవింద్. అరవింద్.
అరవింద్. దారిలో వీడియో తీస్తూ ఉంటే యూట్యూబర్ అని అడిగాడు. అవునని నన్ను ఒక సెల్ఫీ కావాలని అడిగితే బంగారంగా తీసుకో తమ్ముడు అని చెప్పాను. ఇక్కడ వచ్చేసి చెప్పుల స్టాండ్, మామూలుగా షూస్ కూడా పెట్టుకోవచ్చు. 5 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. మనం టెంపుల్ దగ్గర దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇక్కడ ఎదురు కనిపిస్తుంది కదా, ఇదే గాలి గోపురము. మొత్తం ఇక్కడ మహారాష్ట్రలో ఆల్మోస్ట్ టెంపుల్స్ అన్ని కూడా బ్లాక్ కలర్ అయితే ఉన్నాయన్నమాట.
లోపల రథం ఉంది, రథము కలర్ ఉంది, దగ్గరికి వెళ్ళి చూద్దాం ఒకసారి. టెంపుల్ అన్నమాట. ఇక్కడ నిలబడి చాలా మంది అయితే సెల్ఫీలు తీసుకున్నారు లోపల. అలా రథం కూడా ఉంది, రథం అయితే కలర్ ఉంది, మిగతా టెంపుల్ అంతా కూడా బ్లాక్ కలర్ అయితే ఉంది అనమాట. అంటే దర్శనం విధానం పోవాలా, వేటు డొనేషన్ దర్శనం అని ఉంది చూడండి. విధానం పోతే లోపలే దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, మామూలుగా అయితే మనం గవ్వాలంటాం కదా అవి. విధానం అయితే దర్శనం పోవాలి ఇంకా లోపలికి మనం అయితే. చూడండి, ఈడంతా వీళ్ళు నిలబడి ఉన్నారు. ఫ్రీ దర్శనం అయితే విధానం పోవాలా. అంటే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు లోపల వరకు ఉంది మొత్తము. ఇక్కడ మళ్ళీ లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ బార్గేట్స్ కనిపిస్తున్నాయి కదా, ఆ బార్గేట్స్ దాటుకొని మళ్ళీ లోపలికి పోవాల్సి ఉంటుంది. చాలా పెద్ద క్యూ ఉంది. ఇంత కొంచెం ఎండ అయినా సరే చాలా మంది వచ్చేసినారు. మరిగా ఈ క్యూ చూస్తా అంటే అసలు ఈ క్యూ ఎప్పుడైపోతుందో తెలియదు. మరి లోపల బార్గేట్లు కూడా దాటుకొని పోవాలా. చాలా పెద్ద లైన్ అయితే ఉంది ఇక్కడ. ఇటు సైడ్ నుంచి ఆడ గేట్ కనిపిస్తుంది కదా, గేట్ బ్యాక్ సైడ్ నుంచి లైన్ అనేది స్టార్ట్ అయింది. ఇది క్యూ మొత్తం లాస్ట్ నుంచి రావాల్సి ఉంటుంది. అన్ని జనాలు సడన్ గా అయితే వచ్చినారు. ముందు అయితే ఇంత క్యూ లేదు. బ్రిడ్జ్ ఉంది, బ్రిడ్జ్ దగ్గర నుంచి ఇక్కడ నుంచి అయితే క్యూ లైన్ స్టార్ట్ అయింది. భయంకరమైన ఎండలో బార్గేట్లో మమ్మల్ని అయితే బందీ చేసినట్టు అయిపోయింది. చూడండి, కొంతమంది ఎండకు తట్టుకోలేక పక్కన ఉన్న గొడుగులు అయితే సేద తీరుతాండ్రు. రండి రండి, కడ్డీలు తగిలించకుండా పట్టుకో చాలు. అంతవరకు ఉన్నారు మన వాళ్ళు. చెప్పు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, నవ్వుతున్న ఈ అమ్మాయి చాలా సేపటి నుంచి నా కెమెరాకి ఫిదా అయిపోయింది. ఆ కెమెరా ఏదో కనుక్కోవడానికి చాలా సేపటి నుంచి తాపత్రయపడుతుంది, కానీ బార్గేట్ల వల్ల నన్ను రీచ్ కాలేదు. తర్వాత లేట్గా అయితే రీచ్ అయింది. ఇక్కడ బార్గేట్లో సుమారుగా 25 వరకు తిప్పి తిప్పి 4 గంటల పైన లోపలే చుక్కలు చూపించినారు. ఇక్కడ ఉన్న జనాలు అయితే తోసుకొని కొట్లాడుకొని సినిమా అయితే కనిపించింది లోపలైతే.
మొత్తానికైతే దర్శనం అయిపోయింది. అభిషేకం అవన్నీ కూడా అక్కడక్కడ టీవీలు స్క్రీన్లు పెట్టడం వల్ల మామూలుగా ఫోన్ అయితే అలో చేయలేదు. ఇది వచ్చేసి గేట్లో నుంచి బయటకు వచ్చేసినాము. ఇంకా బయట నుంచి టెంపుల్ వ్యూ ఎలా ఉందో ఒకసారి చూద్దాం రండి. సెకండ్ తోయేస్తారు.
నుంచి తీయాలి అప్పుడు.
మొత్తానికైతే దర్శనం అయిపోయింది. దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసినాం. మామూలుగా అయితే కెమెరా అలో లేదనమాట. ఇప్పుడైతే ఇంకా ఎగ్జిట్ అయిపోదాము. ఎంట్రీ టెంపుల్ ఏముంది అసలు, పైన జెండా మొట్టమొదటిసారిగా అయితే చూసిన. వీడియోని అయితే లైక్ చేయండి. వచ్చేసి ఎంట్రన్స్ అనమాట. ఎంట్రన్స్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ మీరు చూసినట్టయితే చెట్టుకు చెట్టు దగ్గర ఓం అని రాసినారు. మరి ఇక్కడ పక్కనే అయితే ఒక నది ప్రవహిస్తుంది. ఇది నదో కాలువ తెలియాల్సింది అనమాట. ఇది కూడా ఒక గుడి అయితే ఉందన్నమాట. ఈ గుడి లోపలికి అయితే పోదాము. ఇక్కడైతే మెడికల్ నుంచి ఇప్పుడు వచ్చేసి శృంగేరి మాత టెంపుల్కి అయితే వెళ్తాను అనమాట.
మేడం మీరు ఎంతమంది?
వ్యాన్ అయితే అక్కడే పెట్టేసినాం. అక్కడి నుంచి ఇంకా బయలుదేరుతాం అనమాట. ఒక ఆటో ఒక పర్సన్కి 100 రూపీస్ ఛార్జ్ చేస్తారు. ఇట్లా 5 పర్సన్స్ అయితే ఎక్కుతాం అనమాట. 5 పర్సన్స్ అయితే 500 రూపీస్ ఛార్జ్ చేస్తారు. ఇట్లా 3 టెంపుల్స్ అయితే చూపిస్తాము.
7:30 8:30 కరెక్ట్. 8:30 అక్కడ క్లోజ్ అంటాం. ఏ దగ్గర కొట్టేద్దాం? కాలారాము వదిలేద్దాంలే. ఊరికే వీళ్ళకి అనవసరంగా వద్దు ఇవ్వాలి కాదు.
ఇక్కడ పెట్టేసి ఇక్కడ మనము సీతమ్మ గుహ దగ్గరికి అయితే వెళ్ళిపోతాం లోపలికి. వస్తానే మనకి ఆ దేవుడు వినాయకుడు ఉన్నాడు అనమాట. మనం లోపల దర్శనానికి పోవాల్సింది దాని గుండా. సో దాని అయితే ఇంకా లోపల పోదాము. దర్శనం చేసుకున్న తర్వాత బయటకు అయితే వచ్చాము. ఇది వచ్చేసి ఆంజనేయ స్వామి.
లక్ష్మణుడు శూర్పణఖకి ముక్కు కోసిన ప్రదేశం అన్నమాట ఇది. చూడండి, ఇది వచ్చేసి శూర్పణఖకు ముక్కులు కోసిన లక్ష్మణుడు. మొట్టమొదటిసారిగా శ్రీరాముని ఇంత పెద్ద విగ్రహాన్ని చూస్తున్నాను. రెండు కళ్ళు సరిపోవడం లేదు, అంత బాగుంది విగ్రహం అయితే. పైకి వెళ్ళడానికి మెటికలు కూడా ఉన్నాయి. అక్కడికి వెళ్ళి ఫోటోలు వీడియోలు తీసుకోవచ్చు. జై శ్రీరామ్ అని అయితే కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, అక్కడి నుంచి మళ్ళీ శ్రీ కపాలేశ్వర స్వామి దేవాలయంకి అయితే రావడం జరిగింది. చూడండి, స్వామివారి ప్రతిరూపాన్ని మీరు కూడా ఒకసారి దర్శించుకోండి. వచ్చేసి త్రివేణి సంగమము, అంటే మూడు నదులు ఒకేసాట కలిసే నది అన్నమాట ఇది. చూద్దాం లోపల దగ్గర నుంచి ఎలా ఉంది అనేది. చాలా బాగుంది అసలు. మూడు నదులు ఒక్కటే చోట కలిసి త్రివేణి సంగమం అది. ఫుల్గా మైక్లో సౌండ్ అయితే వస్తానన్నమాట. మీకు నా వాయిస్ వినిపిస్తుందో లేదో కూడా తెలియట్లే.
కాదులే, స్నానాలు చేస్తారు వాళ్ళు. కాదు, మెటికలు లేవు.
అర్ధనారీశ్వర స్వామి దేవాలయం అంటే మహాదేవుని సగభాగం శివుడు, సగభాగము పార్వతీదేవి అమ్మవారు. చూడండి,
త్రివేణి సంగం చూసాం కదా, త్రివేణి సంగంకి ఆపోజిట్లోనే మీరు చూసినట్టయితే శ్రీ కపాలేశ్వర దేవస్థానం అయితే ఉందన్నమాట. దేవస్థానంలోకి అయితే పోదాము, ఇక్కడ దర్శించుకొని మళ్ళీ రిటర్న్ అయితే పోదాము.
వచ్చేసి హనుమంతుని దేవాలయం అన్నమాట. మెటికలు పైకి ఎక్కాలా.
దర్శనం తర్వాత అభిషేకం చేసుకునేది. ఇక్కడైతే అభిషేకం చేసుకునే నీళ్ళు కూడా ఉన్నాయన్నమాట.
ఇక ఇక్కడ మీ
దర్శనం కూడా అయితే అయిపోయింది అనమాట. ఇప్పుడు మళ్ళీ ఆటోలో మనం రిటర్న్ ట్రావెలర్ వ్యాన్ ఉంది కదా, అక్కడికైతే వెళ్తున్నాము. ఎందుకంటే నెక్స్ట్ ఏ ప్లేస్కి వెళ్తా అనేది కూడా చాలా ఎగ్జైటింగ్గా ఉంది. ప్రతాప్ అన్నకి తప్ప ఇంకెవరికి తెలియదు. మేము డైరెక్ట్ ఆడికి పోయిన తర్వాత పలానా ప్లేస్ అనే ఐడియా వస్తుంది అంతే. ఇది వచ్చేసి పంచవటికి దారి అంట.
ఫ్రెండ్స్, ఈ గుహని సీతాదేవి అమ్మవారి గుహ అని అంటారు. సీతాదేవి అమ్మవారి ఏదైనా ధ్యానం చేసుకోవాలనుకున్నప్పుడు చిన్నప్పుడు పంచవటి అంటే చుట్టుపక్కల మీరు చూసినారు కదా, 5 రకాల పెద్ద పెద్ద మర్రి చెట్లు ఉంటాయి. ఆ మర్రి చెట్ల కింద చిన్న సొరంగం అయితే కనిపిస్తుంది చూడండి. ఈ సొరంగం దగ్గరికి రాగానే ఎంత పెద్ద సీతమ్మ వారు చిన్న పాప అయితే అయిపోతుంది. లోపలికి వచ్చిన తర్వాత శివునికి అయితే ధ్యానం చేసుకుంటుంది. చాలా విచిత్రంగా అయితే ఉంది కదా. ఎంత పెద్దవాళ్ళైనా సరే చిన్న గుహలోంచి బయటకు వస్తున్నారు చూడండి. అరుణాచలంలోని సన్న రంధ్రంలో పెద్ద పెద్ద లావు ఉన్న వాళ్ళు కూడా వచ్చేస్తారు. కానీ ఇక్కడ వచ్చేసి సీతమ్మ వారి గుహలో అంత లావు ఉన్న వాళ్ళు అయితే పట్టరు అనమాట. అలాంటి వాళ్ళు అయితే ఈ గుహలోకి రారు, బయటనే ఉండిపోతారు.
తలకాయ తెలుసుకోవాలి రాని వెలుగా. అమ్మా ఎట్టో దూరం అమ్మా స్వామి, మీరు సామాన్యులు గారు నాయనా.
మళ్ళీ వచ్చాందిలే. రా చిన్ని, ఏం కాదురా.
దూరం. జై శ్రీరామ్. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ.
ఇదే ఎగ్జిట్.
సీతమ్మ ప్రేయర్ చేసినటువంటి చోటు ఇదే.
పాప. ఇప్పుడు మరొక దేవాలయంకి వెళ్తున్నాం. ఈ దేవాలయం పేరు వచ్చేసి కాలారాం టెంపుల్ అని అంటాము. కాలారాం అంటే నల్లని ఆకారంలో ఉన్న రాముడు అనమాట. ఈ దేవాలయం అంటేనే మోడీకి చాలా ఇష్టం. ఎన్నోసార్లు అయితే విజిట్ చేయడం జరిగింది. తప్పకుండా మీరు కూడా విజిట్ చేయండి. విగ్రహాలు చూడండి, మొత్తం కూడా నల్లగా ఉన్నాయన్నమాట.
అయిపోయిన తర్వాత డైరెక్ట్ అయితే ఇంకా వ్యాన్ దగ్గరకు వచ్చేసినాం. ఇంకా వ్యాన్ నుంచి డైరెక్ట్గా అఖిల భారత మనం రూమ్ ఉంది కదా, ఆ రూమ్ దగ్గరికి అయితే వెళ్ళిపోవాలా.
హాయ్.
హాయ్ చెప్పా.
హాయ్.
ఓ హాయ్.
ఏం మేడం, ఏమైంది?
హాయ్ చెప్పండి. హాయ్ చెప్పు.
ఆయన మళ్ళా పని దాన్ని ఎడిట్ చేసుకోవాలి
ఫైన్.
మేడం. వాళ్ళు తీసేసుకుంటారు.
హాయ్ చెప్పు.
8:30, 9:30. భోజనాలు ఎక్కడ మాది కూడా గ్యారంటీ లేదులే.
ఫుల్ టైర్డ్.
ఎవరో తాట ఇంకా బయట తినాల్సిందే మేము.
మీరే బాగా అసలు ఒక చోట కూర్చున్నారు నెమ్మదిగా.
మిమ్మల్ని ఆడ దింపమని చెప్పేస్తాను మీ సత్రాలు అయితే.
హాయ్.
బండ్లో కూర్చునే వరకు.
డన్.
ఏం బాగా నాకు తీస్తాను వీడియో మళ్ళా మూతికి.
హాయ్ చెప్పు.
మనము రేపంతా ఈడ దొరికేటి అన్ని Shirdi లో దొరుకుతాయి. ప్రతిదీ మీకు రేపంతా నేను హాలిడే ఇస్తాను. అందరూ కూడా Shirdi లో దర్శనం చేసుకొని.
టెంపుల్స్ అన్ని చూసుకొని రిటర్న్ వెళ్ళేటప్పుడు నేషనల్ హైవే చూడండి, మొత్తం రోడ్ అంతా కూడా దగదగ మెరిసిపోతుంది. వ్యాన్లో వెళ్తున్నప్పుడు చూడ్డానికైతే లుక్ నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది అసలు. వ్యాన్ వాళ్ళ డ్రైవర్ అన్న మరియు వీడియో తీస్తున్న నేను తప్ప మిగతా వాళ్ళ గ్యాంగ్ అంతా చూడండి పండుకొని నిద్రపోయినారు. ఎక్కడ వాళ్ళు అక్కడ ఎవరి సీట్లలో వాళ్ళు అయితే టైర్డ్ అయిపోయి ఫుల్గా నిద్రపోతున్నారు. ఎందుకంటే రూమ్ దగ్గరికి వచ్చిన తర్వాత మళ్ళీ లేద్దామని చెప్పి నిద్రపోయారు అందరు కూడా. వీడియో తీస్తున్న నేను, వ్యాన్ తోలుతున్నా తప్ప మొత్తం అంతా కూడా నిద్రలోనే ఉన్నారు. మొత్తానికైతే ఇక్కడ ఇంకా వ్యాన్ దగ్గర చేరుకునేసినాము. మళ్ళీ సాయి సదన్కి వెళ్తాము. ఇవి అక్కడి నుంచి తెచ్చుకున్న నీళ్ళు. సో I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. సో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Take care, love you all, bye friends.